Israel తన అంగబలంతో ఇప్పటికే గాజాను శ్మశానం చేసింది. హమాస్ పేరు చెప్పి అమాయకులను పొట్టన పెట్టుకుంది. ఐక్యరాజ్య సమితి ఎంత మొత్తుకున్నా వినకుండా అమెరికా అండా చూసుకొని పెట్రేగి వెనక ముందు చూడకుండా నరమేధం సాగిస్తోంది. వారం క్రితం వరుసగా నాలుగు స్కూళ్లపై బాంబు దాడులు చేసి తొంభై మందిని పొట్టన పెట్టుకుంది. తాజాగా గురువారం మరో యాభై నాలుగు మంది ఈ దాడుల్లో చనిపోయారు. డేర్ ఏలా బాలా పట్టణంలో అల్ అక్సా ఆసుపత్రిలో కనిపిస్తున్న దృశ్యాలు చూస్తే కడుపులో దేవుతుంది. ఇదిలా ఉంటే పాలస్తీనా దేశాన్ని వ్యతిరేకిస్తూ Israel పార్లమెంటు ఓటు వేసింది. దాన్నొక ముప్పుగా పేర్కొంది. ఈ ఓటును పాలస్తీనా నాయకత్వం, అంతర్జాతీయ సమాజం తీవ్రంగా విమర్శించింది. వచ్చే బుధవారం అమెరికన్ కాంగ్రెస్లో Israel ప్రధాని నేతన్యాహు ప్రసంగించిన నేపథ్యంలో ఈ ఓటును Israel వైఖరికి చిహ్నంగా చూస్తున్నారు. ఈ ఓటింగ్ ఐక్యరాజ్య సమితి తీర్మానాలకు పూర్తి విరుద్ధం. పంతొమ్మిది వందల అరవై ఏడుకి ముందు నాటి సరిహద్దులతో పాలస్తీనా దేశం ఏర్పాటే ఈ సమస్యకు పరిష్కార మార్గమని పేర్కొంటూ దశాబ్దాలుగా సమస్యను పరిష్కరించడానికి ఐక్యరాజ్య సమితి కృషి చేస్తుంది. కానీ ఈ తరుణంలో Israel పార్లమెంట్ ఇలా ఓటింగ్ చేయడం పట్ల సమితి ప్రధాన కార్యదర్శి గుట్రేస్ తీవ్ర నిరాశ వ్యక్తం చేశారు. ఇటువంటి చర్యలతో రెండు దేశాలు ఏర్పాటు పరిష్కారానికి కొట్టివేయలేరని ఆయన తెలిపారు. మరోవైపు Israel చర్యలపై యూరోపియన్ యూనియన్ కూడా తీవ్రంగా మండిపడింది. గాజా ప్రజలే కాదు, యావత్ మానవాళి ఇంకా దారుణాలను సహించలేరని ఈయూ చీఫ్ ఊర్సాలా అన్నారు. ఇదిలా ఉంటే పాలస్తీనా భూభాగాలపై దశాబ్దాలుగా చేస్తున్న Israel దురాక్రమణ చట్టవిరుద్ధమని అంతర్జాతీయ న్యాయస్థానం ICJ స్పష్టం చేసింది. దురాక్రమణకు పాల్పడడం ద్వారా Israel తన హోదాను దుర్వినియోగం చేయడమే అని పదిహేను మంది న్యాయమూర్తుల ప్యానెల్ స్పష్టం చేసింది. తూర్పు జెరూసలేంతో సహా పాలస్తీనా భూభాగంలో Israel విధానాల గురించి జనరల్ అసెంబ్లీ చట్టపరమైన స్పష్టత కోరింది. వీలైనంత త్వరగా Israel తన ఆక్రమణలకు అంతం పలకాలని తెలిపారు. కాగా ICJ అభిప్రాయాన్ని Israel ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహు ఖండించారు. అబద్ధాల నిర్ణయంగా అభివర్ణించారు.